కందిమల్ల రాజిరెడ్డి మరణం రాజకీయాలకు తీరని లోటని రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. చనిపోయే ముందు వరకు కూడా ప్రజలకు ఏదో విధంగా సహాయం చేసిన గొప్ప నాయకుడు రాజిరెడ్డి అని అన్నారు. అనారోగ్యంతో మృతి చెందిన తిప్పర్తి మండలం మామిడాల మాజీ సర్పంచ్ కందిమల్ల రాజిరెడ్డి పార్థివ దేహానికి ఆయన స్వగ్రామం యాపలగూడెంలో రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి నివాళులర్పించారు. మృతుని కుటుంబ సభ్యులను పరామర్శించి ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు. రాజిరెడ్డి అంత్యక్రియల్లో పాల్గొని స్వయంగా పాడెమోశారు. ఈ సందర్భంగా మంత్రి కోమటిరెడ్డి మాట్లాడుతూ మామిడాల గ్రామ చౌరస్తాలో రాజిరెడ్డి విగ్రహం ఏర్పాటు చేస్తామని తెలిపారు. రాజిరెడ్డి ఆకాంక్షల మేరకు గ్రామాలను అభివృద్ధి చేయడానికి కృషి చేస్తున్నామని పేర్కొన్నారు. మామిడాల గ్రామాభివృద్ధికి శక్తివంచన లేకుండా కృషి చేస్తానని, ఆయన మృతితో గ్రామాభివృద్ధి బాధ్యతలు తనపై పడ్డాయని, గ్రామాన్ని సమగ్రంగా అభివృద్ధి చేస్తానని అన్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంట డీసీఎంఎస్ చైర్మన్ బోళ్ల వెంకటరెడ్డి, తిప్పర్తి మాజీ Z P T C Pashan Ramreddy, market committee chairman Jukuri Ramesh, D C C B director Pashan Sampath Reddy, Congress Nalgonda పట్టణ అధ్యక్షుడు గుమ్ముల మోహన్ రెడ్డి, మాజీ municipal vice chairman Abbagoni Ramesh Goud, Paduru Srinivas Reddy, Jakati Mosha, Nagarani, Ambedkar, Edaiah, Utkuru Sandeep Reddy, Pichireddy, Kinnera Anji, Ambedkar, Nalaparaju Srinivas, Nageswararao, Adimulam Prashanth, Kandula Saidulu తదితరులు ఉన్నారు.
ఎవరు రావద్దు దగ్గరికి, దగ్గరికి ఎవరు తోసుకోవద్దు, ఆగండి అక్కడే.
రిటైర్డ్ హెడ్ మాస్టర్, ఒక మానవత్వానికి మారు పేరు. ఆ తర్వాత రాజకీయాల్లోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ సర్పంచ్గా, సర్పంచ్ పదవి అయిపోయినా సరే కాంగ్రెస్ పార్టీ సర్పంచులని నేను మూడు గెలవడానికి కారకుడని ఈ ప్రాంతంలో సుపరిచితమైన వ్యక్తి రాజిరెడ్డి గారు మరణించడం నిజంగా ఈ ప్రాంతం అందరూ కూడా కంట తడి పెట్టని మనిషి లేడు ఈరోజు పార్టీలకు అతీతంగా. ఆ రాజిరెడ్డి గారు ఏ పేదవాడు వచ్చినా ఆయన రిటైర్డ్ హెడ్ మాస్టర్గా ఆయన వచ్చిన పెన్షన్ కూడా ఊళ్ళోనే ఎవరు వచ్చినా కానీ ఏ సాయం కావాలన్నా వందో రెండు వందలు ఐదు వందలు వెయ్యి రూపాయలు సాయం చేస్తూ ఇంకా కూడా ప్రతిరోజు ఆ వయసులో కూడా చనిపోయే ముందు వరకు ప్రతిరోజు నాకు ఫోన్ చేసేవాడు. నేను బిజీగా ఉండి మినిస్టర్గా ఉండి ఎత్తలేకపోతే మళ్ళీ ఆయనకు వాపస్ చేసేవాడిని. ఏం సంగతి అంటే ఏం పని లేదు నాకు నీతోని, నువ్వు బాగున్నావా, బాగుండాలి నువ్వు అని చెప్పేది. కానీ ఈరోజు దేవుడు మాకు మా ముందల్లే ఆయన తీసుకుపోవడం నిజంగా అసలు ఏం చెప్పాలో అర్థమైతలేదు. తప్పకుండా ఆయన చూపిన మార్గంలో ఈ గ్రామాన్ని అభివృద్ధి చేయడం కాదు, చుట్టుపక్కల గ్రామాలలో మొన్ననే ఒక డబల్ రోడ్ అడిగితే యాభై కోట్లు ఇచ్చినాం. కోయలపాటు డొంక కానీ కొన్ని రోడ్లు అడిగిండు. ఇవన్నీ చిన్న చిన్న విషయాలు, కానీ మనిషి లేడు కాబట్టి ఆయన విగ్రహాన్ని కూడా నకిరేకల్ తిప్పర్తి రోడ్డు మధ్యలో ఇప్పుడు రోడ్డు వెడల్పు చేస్తున్నాం. దాని మధ్యలో ఒక చివరస్తలాగా ఫామ్ చేసి ఆయన విగ్రహాన్ని కూడా నిలువెత్తు విగ్రహాన్ని పెట్టుకొని ఆ ఊరికి వచ్చిపోయేవారు కూడా ఆయన చూసిపోయే విధంగా ఆయన జ్ఞాపకాలను నెమరేసుకుంటాం. నాకు ఇది నకిరేకల్ కాన్స్టిట్యున్సీలో ఈ ఊరున్నా నా దగ్గరికి వచ్చి మా ఊర్లో రామాలయం ఉంది, ధ్వజస్తంభం కావాలి, ఒక లక్ష రూపాయలు అని చెప్పి నా దగ్గర ఇరవై ఐదేళ్ల కింద ధ్వజస్తంభాన్ని కట్టించిండు. నిజంగా అలాంటి వ్యక్తి లేకపోవడం దురదృష్టకరం. ఆత్మకు శాంతి కలాన్ని భగవంతుని ప్రార్థిస్తూ మామిడాల గ్రామ ప్రజలకు చెప్తున్నా, నేను నేను రాజిరెడ్డి ఒక తమ్ముళ్ళలాగా కొడుకులాగా మీ మామిడాల గ్రామాన్ని ఇప్పటికి కూడా మర్చిపోను. ఆయన ఏ విధంగా ఉన్నప్పుడు ఆదర బాదరకు అవసరం ఉన్నాడు ఇప్పటికే చేస్తున్నా, ఇంకా ఎక్కువ కూడా రాజిరెడ్డి గారు లేరు కాబట్టి ఇప్పుడు రాజిరెడ్డి గారి బాధ్యత కూడా నా మీదనే పడ్డది.
మాది కొయ్యలగూడెం రోడ్డు సార్, ఆయన పేరు నేను పెట్టాలి.
తప్పకుండా అన్ని రోడ్లు వేయడం కాడి అందరికి ఇల్లు కట్టించే అందరికి ఇల్లు కట్టించే కార్యక్రమం కానీ అవన్నీ చేస్తూ ఆయనకు ఆత్మకు శాంతి కలగాలి, మంచి పేరు తెచ్చుకొని ఇవాళ రాజిరెడ్డి గారు మన నుంచి దూరమైన త్వరలోనే అందరితో గ్రామ పెద్దలు మాట్లాడుకొని మన శ్రీనివాసరెడ్డి గారు అందరూ కూర్చొని ఆ విగ్రహ ఏర్పాటు కానీ ఆయన జ్ఞాపకార్థం ఇక్కడ లైబ్రరీ కానీ ఏదన్నా పెట్టి పేదవాళ్లకు ప్రతి చిన్న సందర్భంలో కూడా నేనున్నానని మీ అందరూ కూడా మాటిస్తూ ఆయన ఆత్మకు శాంతి కలగాలని భగవంతుని ప్రార్థిస్తున్నాను.
కొయ్య కొయ్యలగూడెం రోడ్డు ఉంది.